Welcome to S M S seven one seven news. Shri Sathya Sai జిల్లా అమడగూరు మండలం మహమ్మదాబాద్ గ్రామంలో కొత్తగా నిర్మాణం చేసిన సూర్య చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ లక్ష్మీదేవి మాట్లాడుతూ, ఎవరైనా అనాథలు, వృద్ధులు ఉంటే డిస్ప్లేలో ఉన్న మొబైల్ నెంబర్కి కాల్ చేస్తే వచ్చి తీసుకెళ్తామని తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లక్ష్మీదేవి. మాది సత్యసాయి జిల్లా అమడగూరు మండలం మహమ్మదాబాద్ అండి. మహమ్మదాబాద్లో నేను సూర్య చారిటబుల్ అని పేరు మీద ఒక ట్రస్ట్ ఓపెన్ చేశానండి. సూర్య చారిటబుల్ ట్రస్ట్ ఆ, కొత్తగా ఓపెన్ చేశానండి. మీకు తెలిసిన ఎక్కడైనా మీ ఊర్లలో కానీ పల్లెల్లో కానీ ఎక్కడైనా కానీ ముసలి వాళ్ళున్నా, ఆ తల్లి తండ్రి లేని అనాథ పిల్లలున్నా నేను ఒక నెంబర్ చెప్తానండి. ఆ నెంబర్కి ఫోన్ చేసి మాతో సహకరించగలరని కోరుకుంటున్నాను. మీరు ఫోన్ చేస్తే మేమే వచ్చి వాళ్ళని తీసుకొచ్చుకుంటామండి. మా phone number nine one double seven nine eight four nine three one అండి. ఇంకోసారి చెప్తున్నాను, నెంబరు నోట్ చేసుకోండి, nine one double seven nine eight four nine three one అండి. ఈ నెంబర్కి మీరు తప్పకుండా కాల్ చేస్తారని ఎదురు చూస్తుంటాను. తప్పకుండా మీరు మాకు మాతో సహకరించి ఎక్కడైనా అనాథ పిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ ఉంటే మాకు ఫోన్ చేసి చెప్తారని ఎదురు చూస్తూ ఉంటాము. నమస్తే.
బయట
ఇది ఆఫ్ చేయాలా?